Hi hello everyone, welcome back our channel. నేను మీ కిషోర్ సత్య. సో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అలాగే అందరికీ హ్యాపీ దీపావళి అండి. దీపావళి బాగా జరుపుకున్నారు కదా? సో ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వ్లాగ్ అనమాట. నేనైతే వెజిటేబుల్స్ కొనటానికైతే సికింద్రాబాద్లో ఉన్న మోండా మార్కెట్ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఇక్కడైతే చాలా ఆల్ అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే మనకి రీజనబుల్ ప్రైస్తోనే దొరుకుతాయన్నమాట. ఎప్పుడు వెళ్ళినా మేమైతే మోండా మార్కెట్కి అయితే వెళ్తామండి. ఇక్కడైతే మనకి అన్నీ ఫ్రెష్గా వెజిటేబుల్స్ అయితే దొరుకుతాయన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లా మీ లై మీరు లైక్ చేయడం వల్ల ఒక పది మందికి అయితే రీచ్ అవుతుందండి. నేనైతే మార్కెట్లోకి అయితే అడుగుపెట్టాను అనమాట. మనకి అన్నీ ఫ్రెష్వే దొరుకుతాయండి. చాలా పెద్ద biggest market అనమాట. ఇక్కడే పక్కనే మనకు అన్ని రకాల వెజిటేబుల్స్ దొరుకుతాయి. అలాగే నాన్ వెజ్ కానీ ఫిష్ కానీ అన్నీ మనకి దగ్గరలోనే ఉంటాయండి. చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. అలాగే మనకి అన్నీ ఫ్రెష్గానే దొరుకుతాయండి వెజిటేబుల్స్ అయితే. మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఇవి చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయండి. నేనైతే కేజీ అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. మనకైతే మనం పికిల్స్ పెట్టుకోవాలంటే ఇలాగా ఫ్రెష్గా ఉన్నవైతే తీసుకుంటే మనకైతే పికిల్స్ అయితే చెడిపోకుండా ఉంటుందండి. నేనైతే పికిల్ పెట్టడానికి అయితే కేజీ తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అలాగే గుత్తు వంకాయలు చేసుకు గుత్తు వంకాయలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఆల్ వెజిటేబుల్స్ అయితే ఇక్కడ వీళ్ళ దగ్గర చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయన్నమాట. మనకి బయట ఎక్కడ చూస్తే కనుక మనకైతే ప్రైస్ అయితే డిఫరెంట్ అయితే ఉంటుందండి. చాలా biggest market అనమాట. మనకైతే అసలు క్రౌడ్ మామూలుగా ఉండదండి. అందులో మనకి ఫెస్టివల్ నడుస్తున్నాయి కదా, చాలామంది అసలు మార్కెట్లోనే చాలామంది ఉన్నారు. అసలు క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. కంద ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇక్కడ చూసారా మనకి చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ. ఇవైతే కొన్ని పచ్చిమిర్చి అయితే మనకి ఏపీ నుండి వచ్చి వచ్చేవి కూడా ఉంటాయి, మనకి తెలంగాణలో కూడా ఉన్నాయి కూడా ఉంటాయండి. చాలా బాగుంటాయి, మనకి నాటు ఉంటాయి, అక్కడ షాపులు కూడా ఉంటాయండి. చాలా బాగున్నాయి. అన్ని రకాలు మనకి ఈ మార్కెట్లో అన్నీ దొరుకుతాయండి. కిరాణా స్టోర్స్కి సంబంధించి కానీ కందిపప్పు, ఉప్పు అన్నీ దొరుకుతాయండి ఇక్కడ ఈ మార్కెట్లో అయితే. చూడండి, నేనైతే చూపించేస్తాను, మార్కెట్ మొత్తం చూపించేస్తాను చూడండి.
ఇవి వేరే చోట కూడా చూశానండి. వేరే చోట కూడా ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. పికిల్స్ పెడితే బాగుంటుంది కదా అని నేనైతే కేజీ తీసుకున్నానండి. ఇంకా చూద్దాము పదండి, ముందుకైతే వెళ్దాము. ఆకుకూరలు కూడా చాలా ఫ్రెష్ ఉన్నాయన్నమాట. ఎందుకంటే వీళ్ళు చాలా అన్నీ ఫ్రెష్వే అమ్ముతారండి ఎక్కడైతే మార్కెట్లో అయితే.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరో న్యూ వ్లాగ్తో మీ ముందైతే ఉంటాను ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.